అందరికీ హాయ్. అలాగే ఇప్పుడు కోసం చంద్రుడి కోసం చెప్పుకున్న వక్ర దృష్టి చూస్తే ఏమి సమస్యలు వస్తాయి, వాటికి పరిహారాలు ఏంటి అన్నీ తెలుసుకున్నాము. ఇప్పుడు కుజుడు, కుజుడంటే భూమిపుత్రుడు, ఈ పుత్రుడు కుజుడు. ఈ గ్రహం ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందన్నమాట. గొడవలకి ప్రేరేపిస్తాడనమాట. గ్రహం ప్రభావం మహిళపై ఎక్కువగా ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాల్ని నిర్ణయించేలా ప్రభావం చూపుతాడనమాట. ఎక్కువగా కామాని, వ్యసనాల్ని ప్రేరేపిస్తాడనమాట. సో అదే రాహుతో కలిస్తే ఇక చెప్పనవసరం లేదు. రవితో కలిస్తే సాహసం కోసం సర్వశక్తులు రావటం జరుగుతాడనమాట. సో రక్త సంబంధిత వ్యాధులు వస్తాయి. కుజుడు బలంగా ఉంటే మంచి ఉద్యోగము వస్తుంది. కుజునికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి. ఆ స్వామిని మనం పూజించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. కుజుగ్రహం మనకి అనుకూలంగా కలిగినప్పుడు మంగళవారాలు పాటించాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి మనం అక్కడ అభిషేకం చేయించుకుని ఆ రోజు ఉపవాసం పాటించి ఇటువంటివన్నీ చేస్తే మన కుజుడు వక్రదృష్టితో చూసినా కూడా శుభాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కుజుడు రక్త సంబంధించిన గ్రహం. రక్తం సంబంధించిన ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ టెస్ట్లు ఇవ్వడాలు, బ్లడ్ టెస్ట్లు చేయడాలు అటువంటి చేయకూడదు. అలా అవరోధాలు కల్పిస్తాడు. మంగళవారం చాలా ఇదిగా ఉండాలి. మంగళవారం కుజుడు అధిపతి కాబట్టి కొంచెం భూమిపుత్రుడు అన్నమాట. మన కుజుడు ఆరాధించడం వల్ల కూడా భూములు, పొలాలు అవి కొనుక్కునే అవకాశాలు కూడా ఎక్కువగా ఇస్తాడు. భూమిపుత్రుడు అన్నమాట, భూమికి కుమారుడు. సో మనం ఆరాధించడం, మంగళవారాలు పాటించడం వల్ల భూమి పొందడాలు, అదే స్థలాలు అవి కొనుగోడాలు, ఇల్లులు అవి తొందరగా మనకి అవ్వాలన్నా కూడా ఈ కుజహోరలో మనం ఈ యొక్క కుజుడు అంగారక స్తోత్రం అని ఉంటుంది, కుజ అంగార స్తోత్రం అని. ఈ కుజహోరలో చదవగలిగితే మాత్రం చాలా అంటే చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అన్నమాట. కుజహోరలో మనం ఏమి కొన్ని కుజహోరలు చేయకూడని పనులు ఉంటాయి, కొన్ని చేయవలసిన పనులు ఉంటాయి, చేయకూడని పనులు ఉంటాయి. ఎక్కువ కుజహోరలో ఏది చేసినా కొన్ని గమ్ములు కలిసి రాదు. కుజహోర అంటే ఏంటో కొందరు తెలియకపోవచ్చు. ఈసారి నేను వీడియోలో కుజ హోర కోసం కూడా చెప్తాను. చంద్రహోర, సూర్యహోర, ఇలా హోరలు ఉంటాయన్నమాట. భూమికి సంబంధించిన కుజుడు కోసం మనం చెప్పాము. కుజుడు చాలా అన్న ఇప్పుడు కుజుడు మనకి నీచ స్థానంలో ఉన్నప్పుడు అన్నదమ్ముల విభేదాలు వస్తాయి, చాలా ఇబ్బందులు పెడతాడు కుజుడు. సో మనం అవన్నీ ఇబ్బందులు పడకుండా మన పరిహారాలని పాటిస్తే మన ఎటువంటి ఇబ్బందులు లేకుండా బయటపడవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల 10 మంది చూస్తారు, 10 మంది తెలుసుకుంటారు.